అందరికీ నమస్కారం. ఈరోజు ఫార్టీ వన్ వార్డులో ఏపీకి జగన్ ఎందుకు కావాలి అనే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. అలాగే జనాలు అందరూ కూడా చాలా అంటే వాళ్ళకి వచ్చిన ఈ పథకాలను అందుకున్నాము, మా సీఎం గారు చాలా బాగా మాకు చూస్తున్నారు అనే విధంగా ఈరోజు అందరూ కూడా చెప్పడం జరిగింది. మరి ఇంత ఇంత ఇదిగా ఎన్నో పథకాలు పెట్ట మరి అందరి సీఎంస్కి కూడా ఒక ఇన్స్పిరేషన్గా నిలబడ్డారు మన ఈరోజు మన సీఎం గారు. అలా అని గర్వంగా చెప్పగలం. అభివృద్ధి కూడా ఎంత బా ఎంతగానో మరి మా వార్డులో చూసుకుంటే నే నేను గెలిచిన తర్వాత ఒక ఇరవై పదిహేను ఒక పది కోట్ల పైన కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది.
అదేవిధంగా మరి ప్రతి విషయంలో కూడా మరి వాసుపల్లి గారు మాకు ఎంతగానో సహాయం చేస్తూ ప్రతి విషయం మేము ఏం చెప్పినా కూడా ప్రా ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్పిన వెంటనే మరి వాసుపల్లి గణేష్ కుమార్ గారు నిజంగానూ మాకు వెంట వెంటనే మేము చెప్పిన సమస్యలు తీర్చడమే కాకుండా మాకు ఎంతగానో సహాయంగా ఉంటారు ఆయన. మరి అలాంటి ఆయన్ని మళ్ళీ మేము మా ఫార్టీ వన్ వార్డు తరపు నుంచి గెలిచి గెలిపించుకోవాలని మరి మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫార్టీ వన్ వార్డులో త్రీ వన్ ఎయిట్ సచివాలయంలో మన సీఎం జగన్ మళ్ళీ ఎందుకు మాకు కావాలి అనే నినాదంతో ప్రజలందరూ ఏకమయ్యి ఇక్కడ సచివాలయానికి ఒక్క నాలుగు సచివాలయాలు మా ఫార్టీ వన్ వార్డులో ఉంటే త్రీ వన్ ఎయిట్ సచివాలయంకి పంతొమ్మిది కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు సంక్షేమం ద్వారా ఇప్పించారంటే ఆయన ఎంత పెద్ద మనసు అని మనం ఆలోచించాలి. ప్రజలందరూ ఏకదాటిగా ఏకకంఠమై మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి మేము మా సీఎంగా చూస్తాం, మేమే ఆయనకి ఓటు వేసి ప్రతి ఒక్క ఇంట్లో కూడా ప్రతి సంక్షేమం కూడా అందుకున్నాం. ఈరోజు కార్పొరేటర్ వ్యవస్థలు ఏంటంటే స్కూల్స్ ఉన్నాయో దాన్ని ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ పెట్టి బుక్స్ అని, షూస్ అని, ఫీజులని అన్నీ కూడా ఆయనే దగ్గరుండి చూసి అమ్మఒడి పథకాలు ఇలాంటి పథకాలన్నీ తీసుకొచ్చి స్వయంగా మహిళలే మా దగ్గర చెప్పారండి. మేము మాకు మా మా బిడ్డలందరూ బాగుండాలని వాళ్ళందరినీ మంచి మంచి ఫ్యాక్టరీస్ పెట్టి పేదలు అలాగే ఉంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఎంత మార్పు జరిగిందండి. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా మేము చెప్తున్నాం, ఫార్టీ వన్ వార్డు తరపున.